Prabhas నటించిన Kalki 2898 AD cinema కోసం ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. స్టార్ డైరెక్టర్ NagAshwin తెరకెక్కిస్తున్న ఈ సినిమాను వైజయంతి మూవీస్ బ్యానర్ పై నిర్మాత అశ్విని దత్ భారీగా తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాను మేకర్స్ జూన్ 27న ప్రపంచవ్యాప్తంగా ఎంతో గ్రాండ్ గా రిలీజ్ చేయనున్నారు. ఈ సినిమాలో KamalHasan, AmitabhBachchan వంటి లెజెండరీ యాక్టర్స్ ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. అలాగే DeepikaPadukone, dishapatani హీరోయిన్స్ గా నటిస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా నుండి మేకర్స్ ఫస్ట్ ట్రైలర్ రిలీజ్ చేయగా ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. భారీ విజువల్స్ తో హాలీవుడ్ స్థాయిలో దర్శకుడు NagAshwin ఈ సినిమాను తెరకెక్కించాడు. ఈ సినిమాకు సంబంధించి మేకర్స్ ఇప్పటికే ముంబైలో గ్రాండ్ గా రీ రిలీజ్ ఈవెంట్ ను నిర్వహించారు. ప్రస్తుతం ఈ సినిమాపై ప్రపంచవ్యాప్తంగా భారీ బజ్ క్రియేట్ అయ్యింది. తాజాగా ఈ సినిమా కథ ఎలా ఉంటుందో వివరిస్తూ Kalki జర్నీ గురించి దర్శకుడు NagAshwin ఎపిసోడ్స్ లో చెప్పుకొస్తున్నారు. ఇదిలా ఉంటే నిన్న సాయంత్రం Kalki సినిమా నుంచి మేకర్స్ రిలీజ్ ట్రైలర్ ను రిలీజ్ చేశారు. ఈ రిలీజ్ ట్రైలర్ సినిమాపై భారీగా అంచనాలు పెంచేసింది. అమితాబ్ prabhas మధ్య జరిగే ఫైట్ సీన్స్ సినిమాకే హైలైట్ గా నిలవనున్నాయి. అలాగే ఈ ట్రైలర్ చివరిలో ఈసారి బాగా ప్రిపేర్ అయ్యి వచ్చాను అంటూ చెప్పే డైలాగ్ ప్రేక్షకులను తెగ నచ్చేసింది. మరో 4 రోజుల్లో ఈ సినిమా గ్రాండ్ గా రిలీజ్ కానుంది.